హలో అండి, welcome to my channel. Mee Telugu Ammai Kavya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. కుకింగ్ చేయడంలో ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. అలానే మా అత్తయ్య తన స్టైల్లో చేసిన చికెన్ కర్రీని ఈరోజు చూపిస్తాను. వాడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్క చెప్పింది, అత్తయ్య చికెన్ కర్రీ చాలా బాగా చేస్తారని. చేసేలా కాకుండా అత్తయ్య వేరేలా చేస్తారు అని చెప్పింది. సో వేరేలా అంటే ఎలా అని నేను కూడా వీడియో తీయడం స్టార్ట్ చేశాను.
అయితే
చికెన్లో ఉప్పు పసుపు వేసి బాగా కడిగేశారు. ఫస్ట్ అయితే కళాయిలో ఆయిల్ వేసి అది వేడయ్యాక అందులో చికెన్ వేశారు. తర్వాత చికెన్ని సిమ్లో పెట్టి చాలాసేపు ఫ్రై చేసుకున్నారు. సిమ్లో పెట్టుకొని చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ కలుపుతూ మూత పెడుతూ చికెన్ అయితే కొంచెం ఫ్రై చేసుకున్నారు. అత్తయ్యకి అడిగాను, మీరు చికెన్ కర్రీ ఎక్కడ నేర్చుకున్నారు, మీ అమ్మగారు నేర్పారా అని. కాదు, మీ మావయ్య నేర్పారు అని సిగ్గుపడుతూ చెప్తున్నారు. చికెన్ కర్రీ చేయడం మాత్రం మా అత్తయ్యకి మావయ్యనే నేర్పారంట. కర్రీ కోసం మసాలాని ముందే మిక్స్ చేసి ఉంచారు. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు వేసి మిక్సీ చేశారు. ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత అందులో ఉప్పు కారం వేసి ఇంకొంచెం దానికి పట్టించారు. ఉప్పు కారం వేసాక కూడా చికెన్ని కాసేపు ఫ్రై చేశారు. చికెన్కి బాగా ఉప్పు కారం పట్టేంతలా ప్రాసెస్ అయ్యేసరికి చికెన్ అయితే క్రిస్పీగా కనిపిస్తుంది. పక్కనున్న మాకు మాత్రం చూడడానికి టేస్టీగా కనిపించి వాసన మాత్రం గుమగుమలాడుతుంది. చేసినంతసేపు అత్తయ్య మావి కోసం తను ఓల్డ్ మెమోరీస్ అన్నింటినీ తలుచుకుంటూ వీడియో తీస్తున్నానని సిగ్గుపడుతూ నాతో చెప్తున్నారు. కష్టజీవి, మొహం మీద అయితే ఎప్పుడూ చిరునవ్వే ఉంటుంది. ఆనియన్స్ వేగాక అందులో టమాటా కూడా వేసి దాన్ని కూడా బాగా వేగించారు. టమాటాస్ కూడా వేగాక అందులోనే మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దను వేసి దీన్ని కూడా బాగా కలుపుకున్నారు. అది కూడా కలుపుకున్నాక ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ వేసుకొని వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు ఈ వేయించుకున్న చికెన్ని కూడా వేయించుకొని బాగా కలుపుకున్నారు. నిజంగా మా అత్తయ్య కష్టజీవేని, చిరునవ్వే ఆవిడ ఆయుధం. వీడియో తీసి పోస్ట్ చేయడానికి రీజన్ కూడా అదేని. నాకు చాలా బాగా నచ్చారు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మా అక్కతో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. Like a daughter and mother. నవ్వుకుంటూ ఎప్పుడూ నవ్వించుకుంటూ ఉంటారు. ఇంకా గ్రేవీ బాగా మగ్గాక అందులో ఈ చికెన్ని వేసి బాగా కలుపుకొని కాసేపు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయడమేని. లాస్ట్కి అందులో కొత్తిమీర కూడా వేసుకోవడమేని. వచ్చింది అత్తయ్య చికెన్ అని నేను అడిగితే నువ్వే టేస్ట్ చూసి చెప్పాలి అన్నారు. చికెన్ కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. దీని టేస్ట్ అయితే నాకన్నా మా అక్క బాగా చెప్తుంది. సిగ్గుపడిపోయి కెమెరా ముందుకైతే రాలేదు. ఇలా కూడా చికెన్ కర్రీని కుక్ చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి please subscribe to my channel. Mee Telugu Ammai Kavya. గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.